Hello everyone, welcome back to my channel Inspire with Geetha. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి స్మోకీ గ్రిల్డ్ ఫిష్ ఫ్రై అండి. చాలా బాగుంటుంది, మనకి తందూరి స్టైల్లో వస్తుంది. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేసుకోవాలి, కొంచెం ఈ మసాలా ప్రిపరేషన్ అనేది మీకు నేను డీటెయిల్డ్గా వీడియోలో చూపిస్తాను, చూసైతే నేర్చుకోండి. ముందుగా నేనైతే టూ ఫిషెస్ ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. మంచిగా వాష్ చేసి పెట్టి ఇలా మంచిగా ఘాట్లు పెట్టుకుంటే బాగుంటుంది ఫిష్ ఫ్రైకి మనకి. సో ఇవి దీనికి కావాల్సిన మసాలాలు. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దీన్ని కొంచెం మిక్సీ మనం బ్యాటర్ అనేది చేసుకోవాలి. సో ముందుగా ఒక స్పూన్ కారం అయితే తీసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అనేది పడుతుందండి ఇందులో. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆరు వెల్లుల్లి అండి, కొంచెం కరివేపాకు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర. సో ఈ విధంగా ఒకసారి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓన్లీ ఇప్పుడు నేను చెప్పే ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ చెప్పానో అవే తీసుకోండి. సో నేనైతే మెత్తగా కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా ఫిషెస్కి, ఈ మసాలా అంతా పట్టేటట్టు అలా మొత్తం అన్న మొత్తం అంతా మనం అలా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో మంచిగా కలుపుతూ ఆ ఘాట్లలో కూడా మనం కలిపి వెళ్ళేటట్టు మ్యారినేషన్ అనేది చేసుకోవాలండి. సో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం వెల్లుల్లి వేసాం కదా, దానివల్ల చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో నేను హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక స్మోకీ ఇది ఇలాంటి గ్రిల్డ్ టోస్ట్ పాన్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని నేను వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నేను ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసిన ఫిషెస్ అనేవి అందులో వేసుకుంటున్నానండి. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి హెల్తీ రెసిపీస్ అనేవి నేను చేసి చూపిస్తాను. అలాగే బ్యూటీ టిప్స్ కూడా మన ఛానల్లో వస్తున్నాయి. సో తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా సిమ్లో పెట్టి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో మీ దగ్గర ఇలాంటి టోస్ట్ గ్రిల్డ్ ప్యాన్ లేదు అనుకుంటే మీరు నార్మల్గా ఇంట్లో మనం దోశ వేసుకునే పాన్ ఉంటుంది కదా, అందులో కూడా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ ఆయిల్ కూడా మనం వేసుకో అవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చాలా సింపుల్గా ఉంది కదండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా నేను చెప్పే ప్రాసెస్ ఒకసారి డెఫినెట్లీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది టేస్ట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోయింది కదా. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇందులోకి డెఫినెట్గా లెమన్ అనేది స్క్వీజ్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నార్మల్గా తినే కంటే ఇలా లెమన్ అనేది పిండుకోవడం వల్ల టేస్ట్ అయితే డబల్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye, take care.